అమరవీరుల వారోత్సవాల కార్యక్రమాలలో భాగంగా శనివారం ఎచ్చెర్లలోని ఆర్మ్డ్ రిజర్వ్ విభాగం పోలీస్ ఫంక్షన్ హాల్లో ఆర్మ్డ్ రిజర్వ్ డీఎస్పీ శేషాద్రి ఆధ్వర్యంలో రెండు విభాగాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. మొదటి కార్యక్రమంగా ఎచ్చెర్ల అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థుల కోసం లైంగిక నేరాల నుండి మహిళలు మరియు పిల్లల రక్షణలో విద్యార్థి పాత్ర అనే అంశంపై వ్యాసరచన మరియు డిబేట్ పోటీలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని మహిళా బాలల భద్రత పట్ల తమ ఆలోచనలు వ్యక్తపరిచారు. రెండవ కార్యక్రమంగా సాయుధ బలగాల పోలీస్ సిబ్బందికి ప్రస్తుత కాలంలో పోలీస్ వ్యవస్థలో సాంకేతికత పాత్ర వినియోగం అనే అంశంపై వ్యాసరచన మరియు డిబేట్ పోటీలు నిర్వహించబడ్డాయి. పోలీస్ సిబ్బంది తమ అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఆధునిక టెక్నాలజీని పోలీస్ సేవల మెరుగుదలకు ఉపయోగించే మార్గాలపై చర్చించారు. ఈ రెండు కార్యక్రమాలను అమరవీరుల స్ఫూర్తిని స్మరించుకుంటూ యువత మరియు పోలీస్ సిబ్బందిలో దేశభక్తి, సేవా స్ఫూర్తి మరియు సామాజిక బాధ్యత భావాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో నిర్వహించబడుతున్నాయి.
మనం చేపట్టలేకపోతున్నామని నా ఫీలింగ్ సార్. ప్రస్తుత రోజుల్లో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఎక్కువగా వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఎంత అభివృద్ధి చెందుతుందో ఈ నేరాలు కూడా ఆ ఏఐని ఉపయోగించుకొని ఎక్కువగా చేస్తున్నారు. ఈ ఏఐని మనం మన పోలీస్ వ్యవస్థలో ఇంకా వేగవంతంగా అభివృద్ధి చేసి మనం నేరాల్ని నియంత్రించడానికి, అలాగే నిరోధించడానికి, నివారించడానికి మనం ఇంకా మన పోలీస్ వ్యవస్థలో చర్యలు చేపట్టాలని, అలాగే ఈ టెక్నాలజీ విషయంలో కూడా ఎప్పటికప్పుడు మనం కూడా వేగాన్ని అందిపుచ్చుకొని ఎప్పటికప్పుడు ట్రైనింగ్లు పెట్టడం, మనకు కూడా పోలీస్ వ్యవస్థలో పోలీసు వారికి కూడా సహాయ సహకారాలు ప్రభుత్వం తరపు నుంచి అందించడం చేస్తే మనం కూడా ఈ నూతన సాంకేతికతని అందిపుచ్చుకొని ప్రజలకు మరింత చేరువవడంలో తోడ్పడతామని మా అభిప్రాయం. Thank you.
నా పేరు ఏ హేమంత్, ఎస్టీఎఫ్సిసి 366. ఈరోజు నేను మాట్లాడబోయే విషయం వచ్చేసి technology in police department. Present day technology police డిపార్ట్మెంట్లో ఎలా పనిచేస్తుందో చెప్పబోతున్నాను. సో ఈ టెక్నాలజీ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో మనకి స్టీరియో టైప్ ప్రాసెస్ చాలా ఉండేవి. లైక్ మనం మాన్యువల్ రికార్డ్ మెయింటెనెన్స్ కానీ, అదేవిధంగా ఇంకా చాలా రకాలైన పాత పద్ధతుల్ని పక్కకు తోసి ఈ టెక్నాలజీ డ్రైవెన్ పాలసీస్ ఏవైతే వచ్చాయో అవి పోలీస్ డిపార్ట్మెంట్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నాయి అన్నమాట. దీంట్లో మొట్టమొదటిది వచ్చేసి digitalization of records. First of all crime రికార్డ్స్ని చూసుకున్నట్టయితే మనకి నేషనల్ లెవెల్లో ఎన్సీఆర్బి ఉంది. ఈ ఎన్సీఆర్బి ఏంటంటే ఎవరైతే క్రిమినల్స్ ఉంటారో క్రిమినల్స్ యొక్క రికార్డ్స్, వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్, వాళ్ళు ఏ విధంగా క్రైమ్ చేస్తారో క్రైమ్ ప్యాటర్న్స్, ట్రెండ్స్ అన్నింటినీ అనలైజ్ చేస్తూ దాని ద్వారా మనకేంటంటే మన లోకల్, మన స్టేట్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్, అలాగే స్టేషన్ లెవెల్లో ఉండేటువంటి సిబ్బందికి కూడా NAFIS, National Automated Fingerprint Identification System అనే పద్ధతి ద్వారా క్రిమినల్స్ యొక్క ఫింగర్ ప్రింట్స్ని, అదేవిధంగా వాళ్ళ తాలూకా క్రైమ్స్ ప్యాటర్న్స్, వాళ్ళు ఏ విధంగా క్రైమ్ చేస్తున్నారు, ఆ రికార్డ్స్ అన్ని ఇస్తూ మనకి ఈ డిజిటలైజేషన్లో ఈ టెక్నాలజీ ఏ విధంగా ఉపయోగపడింది అనే దాని గురించి అదొక ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసి surveillance and transparency, predictive policing. Like surveillance అంటే closed circuit television cameras, CC cameras and also drone cameras, వీటన్నింటినీ యూజ్ చేసి మనం ఏంటంటే క్రైమ్ని ముందే ప్రెడిక్ట్ చేస్తాం. లేదా ఇప్పుడు సీసీ కెమెరాలు ఉండడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రైమ్ చేయడానికి ఆలోచిస్తారు. సో అది క్రైమ్ని ఫస్ట్ ఆపుతుంది. సెకండ్ ఏంటంటే క్రైమ్ అయ్యాక దాన్ని మనం ఎవిడెన్స్గా కూడా తీసుకోవచ్చు. సో మనకి సీసీ కెమెరాస్, సర్వేలెన్స్ టెక్నాలజీ అనేది ఈ విధంగా రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. సో దీని ద్వారా ఏంటంటే మనకి ఇప్పుడు కొత్తగా వచ్చే లైక్ ఫేషియల్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్స్ అని, సో ఇవేంటంటే ఈ ఫేషియల్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్స్ ద్వారా ఈ సర్వేలెన్స్, ఈ సీసీ కెమెరాస్, ఈ డ్రోన్ కెమెరాస్లో ఉన్నటువంటి ఫేసెస్ని ఈ కొత్త టెక్నాలజీ ద్వారా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి సో వాళ్ళ ఫేసెస్ని, వాళ్ళ మూమెంట్స్ని కూడా మనం ట్రేస్ చేయొచ్చు. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి body worn cameras. Body worn cameras ద్వారా మనకి పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా వరకు ట్రాన్స్పరెన్సీ, పబ్లిక్ ట్రస్ట్ అనేది డెవలప్ అవుతుంది. ఈ బాడీ వోర్న్ కెమెరాస్ మనం ధరించడం వల్ల సో మన నుంచి పబ్లిక్ సేఫ్టీ ఉంటుంది, సేఫ్టీ పబ్లిక్కి మన నుండి సేఫ్టీ ఉంటుంది. సో ఎథికల్గా బిహేవ్ చేస్తూ, సో పబ్లిక్ ట్రాన్స్పరెన్సీని పెంచుతూ అకౌంటబిలిటీగా ఉండడానికి మన విధంగా బాడీ వోర్న్ కెమెరాస్ యూజ్ చేస్తున్నాం. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి communication and mobile technology. ఈ కమ్యూనికేషన్ చూసుకున్నట్టయితే మనం ఈ మొబైల్ నెట్వర్క్స్ ద్వారా సో సిగ్నల్స్ని క్యాచ్ చేయడం, లేదా ఎన్క్రిప్టెడ్ రేడియో సిగ్నల్స్ ఉంటాయి, లైక్ మనం యూజ్ చేసే కమ్యూనికేషన్ కానీ. సో దీని ద్వారా ఏంటంటే రియల్ టైం డేటా అనేది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే పోలీసింగ్ అనేది చాలా ఎఫెక్టివ్గా, అంటే జనాలకి చాలా అందుబాటులో ఈ టెక్నాలజీ వల్ల ముందుకు తీసుకెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసి సో మనం ఎక్కడైనా ఏ విధంగా చూసుకున్నా మనకి GPS enable, like ఇప్పుడు రీసెంట్గా వచ్చాయి మొబైల్ టెక్నాలజీలో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి శక్తి యాప్. ఈ శక్తి యాప్ చూసుకున్నట్టయితే మనకి ఎవరైతే థ్రెటన్ విక్టిమ్ ఉన్నారో వాళ్ళకి ఏంటంటే పోలీస్ అసిస్టెన్స్ వెంటనే లభిస్తుంది. సెకండ్, వచ్చేసి వాళ్ళకి ఏవైతే ట్రస్టెడ్ కాంటాక్ట్స్ ఉన్నాయో, ట్రస్టెడ్ కాంటాక్ట్స్ నుంచి పోలీస్కి ఇమీడియట్ అలర్ట్ మెసేజెస్ అని వెళ్తాయి. దాంతో పాటుగా మనకేంటంటే యాక్సెస్ ఉంటుంది, జీపీఎస్ యాక్సెస్. వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళ లొకేషన్ ఇవన్నీ మనకి తొందరగా తెలుస్తాయి. సో దీనివల్ల ఏంటంటే టెక్నాలజీ వల్ల మనకి ఎన్ని విధాలుగా అయితే లాభాలు ఉన్నాయో, at the same time some challenges కూడా ఉన్నాయి, like data privacy, cyber security and sometimes చూసుకున్నట్టయితే కొన్ని రకాలైనటువంటి, అంటే మన డిపార్ట్మెంట్లో కొన్ని హిస్టారికల్ కాంటెక్స్ట్ తీసుకొని క్రైమ్ని అనలైజ్ చేస్తుంది. అంటే సో వీళ్ళు క్రైమ్ చేయొచ్చు, వాళ్ళు క్రైమ్ చేయొచ్చు అని చెప్పి హిస్టారికల్ కాంటెక్స్ట్ తీసుకొని ఆ క్రైమ్ని అనలైజ్ చేస్తుంటారు. సో అలాంటి వాటిని కూడా సో ఏంటంటే మనం కొన్ని కమ్యూనిటీస్ మీద అనవసరంగా కొన్ని కొన్ని ఆంక్షలు అనేవి పెడుతూ ఉంటారు అన్నమాట. సో ఈ టెక్నాలజీ వల్ల సో ఇలాంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. సో దీన్ని ఏంటంటే లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో, పోలీస్ డిపార్ట్మెంట్, మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా దీన్ని ఎలా అంటే మనకి ప్రజలకి వాళ్ళ